ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారంభ విజృంభితం శృతిజరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశుల్లోను, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతువు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో 15 వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. 12 రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. vruschika rashi. ఈ vruschika rashi వారికి ఆగస్టు 15 రోజుల తర్వాత 15 రోజులు చాలా అత్యద్భుతంగా ఉన్నది. ఆత్మస్థైర్యం ఉంటుంది. అంటే రవి దశమ స్థాన సంచారం ఆత్మస్థైర్యంతో పాటు ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా తప్పనిసరిగా మీకు యోగిస్తాయి. మరి శుక్రగ్రహాల కొరత వల్ల విధులు వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. అలాగనే మానసికమైనటువంటి ఆనందంతో ఉత్సాహంగా ముందుకు వెళ్ళేటువంటి ఈ మాసం ఆగస్టు నెల. ఆగస్టు నెలలో ఒకటే గుర్తు మీకు, మొట్టమొదటి 15 రోజుల కంటే తర్వాత 15 రోజులు చాలా బ్రహ్మాండంగా ఉందనేటువంటి దృష్టితో ముఖ్యమైన వ్యవహారాలన్నీ ఆ సమయంలో ఎక్కువగా చేయండి. తద్వారా మీరు విజయాన్ని సాధించగలుగుతారు. ఉద్యోగపరమైన సమస్యలు తగ్గుముఖం పడతాయి. అంటే నూతనమైన వారికి ఉద్యోగాలు రావడం మరి ఆగస్టు 15 తర్వాత రావడానికి అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరంగా చిన్న చిన్న సమస్యలు తగ్గుతాయి. వృత్తుల పరంగా డెవలప్మెంట్స్, ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతున్నాయి. ఆలోచన విధానమే మారుతుంది. దూరం నుండి శుభవార్తలు అందుతాయి. చిన్న చిన్న సమస్యలు ఏదున్నా సమస్యలు అధిగమిస్తారు. ప్రతి పనిని కూడా శ్రద్ధగా చేస్తారు. వ్యాపారపరమైనటువంటి ఆర్థిక లావాదేవీలు కూడా మంచి మార్పులు వస్తాయి. అంటే పెట్టుబడి విషయంలో అరువిచ్చే విషయంలో పార్ట్నర్స్తో ఇలా వ్యాపార సంబంధమైన ఆర్థిక లావాదేవీల గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకునేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. అంచేత వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండండి. మంచి అన్నింటా కూడా విజయం సాధించగలుగుతారు. మరి సంఖ్యల్లో 4, 7 సంఖ్యలు ఎక్కువగా వాడండి. రంగుల్లో ఎరుపు, తెలుపు రంగులు వాడండి. మరి ఆరాధనలో శివ స్తోత్రాల్ని పఠించండి, శివక్షేత్రాల్ని దర్శించండి. దానాల్లో ఎక్కువగా మీరు దానం చేయాలంటే తప్పనిసరిగా శనగలు దానం చేయొచ్చు. ఇంకా రెండవది పెసలు దానం చేయొచ్చు. 3 కందులు దానం చేయొచ్చు. ఈ మూడిట్లో మీకు ఎప్పుడు ఏది అవకాశం ఉన్నట్లయితే దాన్ని దానం చేయండి. తద్వారా మీరు మంచి ఫలితాలని పొందగలుగుతారు. అంటే రాబోయేటువంటి కాలం అవ్వచ్చు, కొన్ని అనవసరమైన వ్యవహారాలకి దూరంగా ఉండండి. తద్వారా విజయం మిమ్మల్ని తప్పకుండా వరిస్తుంది. స్వస్తి. ధనుర్రాశి. ఈ ధనుర్రాశి వారికి గురుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది. శని యొక్క బలం అనుకూలంగా లేదు. అర్ధాష్టమ శని, సప్తమ గురుడు. అంటే కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా చక్కని ప్రోత్సాహం లభిస్తాయి. ఆత్మస్థైర్యంతో ముందుకు పెడతారు. చక్కని ఆలోచనలు ఉంటాయి. ప్రతి పని ఎందు కూడా శ్రద్ధ ఇవన్నీ కూడా పెరుగుతాయి. కానీ శ్రమ కూడా ఉంటుంది. అర్ధాష్టమ శని ప్రభావం వల్ల అసంతృప్తి, చికాకు, మనం పనులు చేస్తూ ఉండడం, తత్ఫలితాలు ఆలస్యం అవ్వడం, చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటూ ఉండడం, ఇలా మీకు తెలియనటువంటి అసంతృప్తి అనేది ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి, కానీ దూరంగా రావడం, అనుకున్న టైంకి రాకపోవడం, ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఫలితం వచ్చేటప్పటికి కొంచెం తగ్గుతూ ఉంటుంది. మరి రాజకీయ నాయకులకి సభలు సమావేశాలు జరుగుతాయి. ఎక్కువైన ఖర్చు అయిపోవడం, లేకపోతే ఎవరో ఒకరు ఏదో సమస్యల్ని క్రియేట్ చేయడం, సంబంధం ఉండదు. సంబంధం లేని విషయాలు మన నెత్తి పడుతూ ఉంటాయి. అంటే జాగ్రత్తలు తీసుకోవాలి రాజకీయ నాయకులు. ఇంకా వృత్తుల వారు కూడా ఆర్థిక డెవలప్మెంట్స్ బాగుంటాయి, కానీ శ్రమ, చికాకు, అసంతృప్తి, ప్రతి పని 2-3 సార్లు చేయడం, విసుగు చేయడం, తద్వారా విజయం కొంచెం దూరం అవుతూ ఉండడం. ఇప్పుడు అయిపోతుంది అనుకుంటాం, ఫలితం అవదు. ఓ పని అప్లై చేస్తాం, అది ఆలస్యం అవుతూ ఉంటుంది, కారణం తెలియదు. ఇలా ప్రతి పని కూడా అందరికీ కూడా చికాకులు అనేవి చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అయితే మరి ధనుర్రాశి కదా, మరి ధనుర్రాశి వారికి ఆగస్టు నెలలో మనకు వచ్చేటప్పటికి మరి మాస ప్రారంభం మాసాంతము కూడా మిశ్రమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి. అయితే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా జూపిటర్ గురుడి యొక్క ప్రభావం చేత మనకు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి.
అయితే నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకి శ్రమతో కూడిన పనులు ఉంటాయి. వృత్తులు వారికి చేసేవారికి ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనపడుతోంది. అలాగే వ్యాపారాత్మకంగా సమస్యలను అధిగమిస్తారు. ఇంకా ఈ వ్యాపారంలో కూడా ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికలు, మరి యంత్ర వారికి, కార్మికులకి, షేర్స్ వారికి, IT రంగం వారికి అనుకూలంగా ఉన్నది. చిన్న చిన్న వారికి కొంత శాటర్న్ శని సంబంధమైనటువంటి వస్తువులు అమ్మే వారికి మాత్రమే సామాన్యంగా ఉన్నది. అంచేత ఈ రాశి వారి సంఖ్యల్లో 3, 4, రంగుల్లో ఎరుపు, తెలుపు, ఆరాధనలో శని భగవానుడిని, ఆంజనేయ స్వామిని, దానాల్లో తిలదానం, మరి క్షేత్రాల్లో శివక్షేత్రాలని దర్శించండి. సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు. స్వస్తి. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు, ఆధ్యాత్మికమైనటువంటి చింతన పెరుగుతుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా మనం పూర్తి చేయగలుగుతాం. అంటే ముఖ్యులు కలుసుకుంటాం, బంధుమిత్రుల యొక్క సమాగమం ఉంటుంది, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటాం, ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది, అధికమైన వ్యయం కూడా జరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వారం మనకి మాసంలో మొట్టమొదటి 15 రోజులు బాగా పూర్తి చేయడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. తర్వాత 15 రోజులు సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా ఈ రాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉందనే చెప్పచ్చు. అయితే గురుడి యొక్క బలం, శని యొక్క దోషము, ఇలా కొన్ని కొన్ని ఉన్నప్పటికీ గ్రహాల యొక్క ప్రభావం ఉన్నప్పటికీ ప్రతి పని కూడా శ్రమతో చికాకుతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉంటాయి. తప్పనిసరిగా విజయం సాధిస్తారు. కానీ మనం పరీక్షించడం అంటే మనం చాలాసార్లు తిరుగుతూ ఉండడం, ఎంతో శ్రమ పడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే శుక్రగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల వేళకు భోజనము, వేళకి విందులు, అలాగే సోపుని కార్యక్రమాలు, చిన్న చిన్న అలంకారాలు సమకూర్చుకోవడం, వాహనాలు ఏమైనా రిపేర్లు ఉంటే చేయించడం, గృహ మరమ్మతులు చేయించడం, ఇటువంటి పనుల మీద అన్నీ కూడా ఎక్కువగా మనం వినియోగించేటువంటి సమయం ఎక్కువగా కనబడుతుంది. అంచేత మనం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. శత్రుబాధలు తగ్గుతాయి, దూరం నుండి శుభవార్తలు అందుతాయి. విద్యార్థులకి చక్కని ప్రోత్సాహకరంగా ఉంది. రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉంది. వృత్తుల పరంగా ఉన్న వారి, కళారంగం వారికి, న్యాయవాదులకి, వైద్యులకి, చిన్న చిన్న చేతి వృత్తి పనిచేసే వారికి, వృత్తుల వారికి అందరికీ కూడా మనకి మాసంలో సగభాగం, మొట్టమొదటి సగభాగం చాలా ప్రోత్సాహకరంగా కనబడుతుంది. మరి షేర్స్ IT రంగం వారికి కాస్త మరి ఉత్తరార్ధం అంటే ఆగస్టు 15 నుంచి ఆగస్టు నెలాఖరు లోపల వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంది. మరి IT రంగం అవ్వచ్చు, షేర్స్ అవ్వచ్చు, చిన్న చిన్న వృత్తులు, కార్మికులకి వీరందరూ కూడా ఆగస్టు 15 నుంచి ఆగస్టు నెలాఖరు వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. అంచేత ప్రతి విషయంలో కూడా ఈ రాశి వారు జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ముందుకెళ్ళాలి. ముఖ్యంగా శనిగ్రహ ప్రభావం ఉంది కాబట్టి శనివారం నియమం చేస్తూ చిన్న చిన్న కార్యక్రమాలు జాగ్రత్తగా చేసుకుంటూ దీర్ఘకాలిక ప్రయోజనాలు ఇచ్చేటువంటి పెద్ద పనులు ఏదో శ్రద్ధ వహిస్తూ ఉండడం మంచిది. దానాల్లో తిలదానం, మరి పూజలో నవగ్రహ ప్రదక్షిణ, స్తోత్రాలు కూడా నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం, దానాలు తిలదానం అనుకున్నాం. వారాల్లో శనివారం చేయడం, సంఖ్యల్లో 7వ నెంబరు, రంగుల్లో ఎరుపు రంగు ధరించడం మంచిది.